అచ్చెచ్చెర పిల్లగాడు చిచ్చెర పిడిగై,
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై.
అచ్చెచ్చెర పిల్లగాడు చిచ్చెర పిడుగై,
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై.
ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు,
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
గోడ మీద కోడి పెట్ట ఒకటన్నాడు,
గోడ మీద కోడిపెట్ట ఒకటన్నాడు.
గోడ మీద కోడి పెట్ట ఒకటన్నాడు.
గోడ మీద కోడిపెట్ట ఒకటన్నాడు.
ఆ కోడికున్న కాళ్ళేమో రెండన్నాడు,
దాని కోడికున్న కాలేమో రెండన్నాడు.
ఆ కోడికున్న కాళ్ళేమో రెండన్నాడు.
ఆ కోడికున్న కాలేమో రెండన్నాడు.
అచ్చెచ్చెర పిల్లగాడు చిచ్చెర పిడుగై,
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ఆటోకు చక్రాలు మూడన్నాడు,
ఆటోకు చక్రాలు మూడన్నాడు.
ఆటోకు చక్రాలు మూడన్నాడు.
ఆటోకు చక్రాలు మూడన్నాడు.
ఆవుకున్న కాళ్ళేమో నాలుగన్నాడు,
ఆవుకున్న కాలేమో నాలుగన్నాడు.
ఆవుకున్న కాళ్ళేమో నాలుగన్నాడు.
ఆవుకున్న కాలేమో నాలుగన్నాడు.
అచ్చెచ్చెర పిల్లగాడు చిచ్చెర పిడుగై,
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
అరచేతి వేళ్ళు ఐదన్నాడు,
అరచేతి వేలు ఐదన్నాడు.
అరచేతి వేళ్ళు ఐదన్నాడు.
అరచేతి వేలు ఐదన్నాడు.
అరడజను గాజులు ఆరన్నాడు,
అరడజను గాజులు ఆరన్నాడు.
అరడజను గాజులు ఆరన్నాడు.
అరడజను గాజులు ఆరన్నాడు.
అచ్చచ్చర పిల్లగాడు చిచ్చర పిడుగై,
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
వారానికి రోజులు ఏడన్నాడు,
వారానికి రోజులు ఏడన్నాడు.
వారానికి రోజులు ఏడన్నాడు.
వారానికి రోజులు ఏడన్నాడు.
ఆ దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు,
దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు.
దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు.
దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు.
అచ్చెచ్చెర పిల్లగాడు చిచ్చర పిడువే
అచ్చచ్చ పిల్లవాడు చిచ్చర పిడుగై
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
ముచ్చటైన అంకెలను నేర్చుకున్నాడు.
నవగ్రహాల కూటమి తొమ్మిదన్నాడు.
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 లల్లాలే లాలలే లాలలాలే
లల్లాలే లాలలే లాలలాలే.
లల్లాలే లాలలాలే.
లల్లాలే లాలలే లాలలాలే.
Very good.